గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు వాయుభూత పంచీకరణ తెలుసుకుందాం. వాయుభూతం తతిమ భాగాల్లో కలిసినప్పుడు ఏమి తయారైంది అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇది వాయుభూతం. ఈ వాయుభూతం ఒకటి రెండు అయింది, రెండో భాగం నాలుగు భాగాలైంది. మొదటి భాగాన్నేమో సమిష్టి అన్నారు, రెండో భాగాన్నేమో వ్యష్టి అన్నారు. ఈ మొదటి భాగం ఏమైంది? మొదటి భాగం సమిష్టి నిజాంశం ఈ జ్ఞాతకి వ్యానవాయు గోళకమైంది. ఇక్కడ ఇక్కడ వాయువు ఉంది. ఈ వాయువు ఈ వాయువు కలిసి ఇక్కడ వ్యానవాయువు అయింది. వస్తున్నా ఇక్కడ ఈ తామస వాయువు రెండు భాగాలయ్యి సమిష్టి భాగం ఒకటి, రెండవది నాలుగు భాగాలయ్యి వ్యష్టి భాగాలైంది. ఈ సమిష్టి భాగం ఇక్కడ వాయువుతో కలిసి వ్యానవాయు గోళకమైంది. ఈ తక్కిన నాలుగు భాగాలు ఉన్నాయి కదా, రెండో భాగంలో నాలుగు వ్యష్టి భాగాలు ఉన్నాయి కదా, ఆ వ్యష్టి భాగాల్లో మొదటి భాగం ఇక్కడ ఆకాశంతో కలిసింది. ఆకాశంతో కలిసి సమాన వాయువు అయింది. అంటే సమాన వాయు గోళకమైంది అనాలి. గోళకం అంటే తర్వాత వచ్చి సమాన వాయువు దాంట్లో ఉండటానికి వీలుగా గూళ్ళు ఏర్పడుతున్నాయి అన్నమాట. అందుకని గోళకము అన్నారు. ఈ తామస వాయువు యొక్క రెండో భాగం వెష్టి భాగం అగ్నితో కలిసింది. అగ్నితో కలిసి ఇక్కడ ఉదాన వాయు గోళకమైంది. ఉదాన వాయువు అంటారు దీన్ని. వాయు భాగం అగ్నితో కలిసి వెష్టి భాగం ఉదాన వాయు గోళకమైంది. తామస వాయువు యొక్క వెష్టి భాగం జలంతో కలిసింది. ఇక్కడ జలం ఉంది కదా, ఈ జలంతో కలిసి ఇక్కడ ఏమైంది? ప్రాణవాయు గోళకమైంది. ప్రాణవాయు గోళకమైంది. ఈ వాయువు యొక్క వెష్టి భాగాలు నాలుగిట్లో నాలుగో భాగం వచ్చి పృథివితో కలిసి ఇక్కడ అపానవాయు గోళకమైంది.
దీన్ని సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపానములు అంటారు. ఈ ఐదింటిని కలిపి వాయు పంచకము అంటారు. అంటే వాయుభూతంతో పంచబడింది కనుక దీన్ని వాయు పంచకము అంటారు. దీన్ని పంచ ప్రాణములు అంటారు. దీన్నే ఇవే మన పంచ ప్రాణాలు అంటూ ఉంటామే, ఆ పంచ ప్రాణాలే సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపానములు. ఇవి ఏ పనులు చేస్తాయి ఏంటి అనేది వీటిల్లో చైతన్యం వచ్చాక తెలుసుకుందాం. ఇప్పుడు ఇవి ఉండటానికి గూళ్ళు మాత్రమే ఏర్పడుతున్నాయి తమో గుణంతో. ఇప్పుడు ఈ తామస వాయువు యొక్క తమో అంశం ఒకటి రెండయింది. మొదటిది సమిష్టి భాగం, రెండోది వ్యష్టి భాగం. ఆ సమిష్టి భాగం వాయువు వాయువుతో కలిసినప్పుడు సమిష్టి అంటారు. ఇది వ్యానవాయు గోళకమైంది. వ్యష్టి భాగాల్లో మొదటి భాగం ఆకాశంతో కలిసి సమాన వాయు గోళకమైంది. రెండో భాగం అగ్నితో కలిసింది, అగ్నితో కలిసి ఉదాన వాయు గోళకమైంది. మూడో భాగం జలంతో కలిసింది, జలంతో కలిసి ప్రాణవాయు గోళకమైంది. నాలుగో భాగం పృథివితో కలిసింది, పృథివితో కలిసి అపానవాయు గోళకం అన్నారు. వీటినే పంచ ప్రాణాలు అన్నారు, ప్రాణేంద్రియ గోళకములు అన్నారు. అగ్నిభూత పంచీకరణ కూడా చెప్పుకుందాం. ఈ తామస అగ్ని ఏమైంది, రెండు భాగాలైంది. ఒక భాగం సమిష్టిగా అలా ఉండిపోయింది, రెండో భాగం నాలుగు భాగాలైంది. నాలుగు భాగాలయ్యి అవి వాటిని వ్యష్టి భాగాలు అంటారు. ఇది సమిష్టి భాగం తామస అగ్ని ఇక్కడ ఉన్న అగ్నితో కలిసి సమిష్టి భాగం చక్షురేంద్రియ గోళకమైంది. చక్షు అంటే కన్ను. ఇక్కడ కన్ను ఉండడానికి స్థానం ఏర్పడింది అనమాట. చక్షురేంద్రియ గోళకము అంటారు. తక్కిన నాలుగు భాగాల్లో మొదటి భాగం వెష్టి భాగం ఆకాశంతో కలిసింది. ఆకాశంతో కలిసి శ్రోత్రేంద్రియ గోళకం అన్నారు. శ్రోత్రం అంటే చెవు. ఈ చెవు ఉండేటువంటి చెవు ఉండటానికి స్థానం ఏర్పడింది. రెండో వెష్టి భాగం వాయువుతో కలిసింది. వాయువుతో కలిసి త్వక్కేంద్రియ గోళకం అన్నారు. త్వక్కు అంటే చర్మము. ఈ అగ్ని యొక్క వ్యష్టి భాగాల్లో రెండో భాగం వచ్చి వాయువుతో కలిసి త్వక్కేంద్రియము అంటే చర్మము త్వక్కేంద్రియ గోళకమైంది. మూడో భాగం వచ్చి జలంతో కలిసింది. జలంతో కలిసి జిహ్వేంద్రియ గోళకమైంది.
నాలుగో భాగం వ్యష్టి భాగం వచ్చి పృథివితో కలిసి ఘ్రాణేంద్రియ గోళకమైంది. జిహ్వ అంటే నాలుక, ఘ్రాణం అంటే ముక్కు. ఇవి శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము. ఈ ఐదింటిని కలిపి అగ్ని పంచకము అంటారు. అంటే అగ్నిభూతంతో పంచబడింది కనుక అగ్ని పంచకము అంటారు. దీంట్లో సమిష్టి భాగం చక్షువు, వ్యష్టి భాగాలు శ్రోత్రము, త్వక్కు, జిహ్వ, ఘ్రాణము. మరి ఇంకొకసారి చెప్పుకోవాలంటే అగ్ని భాగం రెండు భాగాలయ్యి, తామస అగ్ని రెండు భాగాలయ్యి, ఒకటి సమిష్టి భాగం వచ్చి ఇక్కడ అగ్నితో కలిసి చక్షురేంద్రియ గోళకమైంది. తతిమ్మ నాలుగు భాగాల్లో వ్యష్టి భాగాలు అన్నారు. వాటిల్లో మొదటి భాగం వచ్చి ఆకాశంతో కలిసి శ్రోత్రేంద్రియ గోళకమైంది. రెండో భాగం వచ్చి వాయువుతో కలిసి త్వక్కేంద్రియ గోళకమైంది. మూడో భాగం వచ్చి జలంతో కలిసి జిహ్వేంద్రియ గోళకమైంది. నాలుగో భాగం వచ్చి పృథివితో కలిసి ఘ్రాణేంద్రియ గోళకము అయింది. శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము ఈ ఐదింటిని జ్ఞానేంద్రియములు అంటారు. ఇదే పంచకము అగ్ని భాగంతో పంచటం వల్ల అగ్ని పంచకము, అగ్నిభూతంతో పంచటం వల్ల అగ్ని పంచకము అంటారు. వీటిని జ్ఞానేంద్రియములు అంటారు. జ్ఞానేంద్రియాలంటే తెలుసుకునేవి అని అర్థం. ఈ రోజుకి ఇక్కడి వరకు తెలుసుకుందాం. రేపు జలభూతము, పృథ్వీభూత పంచీకరణ తెలుసుకుందాం. స్వస్తి, శుభం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.